What are your plans? You heard something about entrepreneurship, how to become an entrepreneur.
Yes sir. R O వాటర్ని ఆల్కలైన్ వాటర్తో రీప్లేస్ చేయడం నా బిజినెస్ ఐడియా. ఎలా అంటే ఆరో వాటర్ మనం ప్యూర్ చేయడానికి ఒక లీటర్ వాటర్ బాటిల్కి two litres of water waste అవుతున్నాయి. అలా వాటర్ వేస్ట్ అవ్వకుండా ఆల్కలైన్ వాటర్ కన్వర్ట్ చేస్తే మనకి జీరో పాయింట్ త్రీ మిల్లీ వరకే వాటర్ అనేది వేస్ట్ అవుతాయి. అండ్ ఆల్కలైన్ వాటర్ మనకి ఈజీ అవైలబిలిటీగా లేదు, ఎందుకంటే ఓన్లీ సెలబ్రిటీస్ డ్రింక్ చేస్తున్నారు alkaline water, because high in ఎక్స్పెన్సివ్గా ఉంది. అండ్ దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. Alkaline water is the best to drink. And coming to my business idea, ఒక వాటర్ బాటిల్ని మా బ్రాండ్తో ఇట్లా లోగో చేస్తాం. అండ్ ఇటు సైడ్ వాటర్ బాటిల్ ఎలాగో వేస్ట్ ఉంది కాబట్టి దాన్ని వేస్ట్గా కాకుండా ఏదైనా కంపెనీతో కొలాబ్ అయ్యి వాళ్ళ స్టిక్కర్ని ఇక్కడ ప్రమోట్ చేస్తాం. అండ్ ఇంకొక బిజినెస్ ఐడియా ఏంటంటే సేమ్ స్టిక్కర్ కంపెనీది కాకుండా ఏదైనా అడ్వర్టైజ్మెంట్ ఈ వాటర్ బాటిల్ మీద అడ్వర్టైజ్మెంట్ క్రియేట్ చేసి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి దాని నుంచి మళ్ళీ అమౌంట్ మనం తీసుకోవచ్చు, ప్రాఫిట్ వస్తుంది. అండ్ వాటర్ బాటిల్ని ప్లాస్టిక్ వాటర్ కాకుండా బయోడిగ్రేడబుల్ వాటర్ బాటిల్స్గా తీసుకొని కాన్సెప్ట్ అంటే మనకి అర్త్కి యూస్ఫుల్ అవ్వాలి అండ్ వేస్టేజ్ అనేది తక్కువగా ఉండాలి. అండ్ కామన్ పీపుల్ కూడా ఆల్కలైన్ వాటర్ ఈజీగా పర్చేస్ చేయాలి.
కేవలం ఇవాళ ఇవాళ ఈ ప్రాజెక్టు ప్రజెంటేషన్ కోసమే తయారయ్యారా? మీ ఫ్యూచర్లో కూడా ఇలాంటిది పెట్టాలని ఏమన్నా ఉందా?
ఫౌండేషన్ అయితే మా కాలేజ్ ఇచ్చింది సార్, హిందూ కాలేజ్, థింక్ చేయాలి అని చెప్పి. ఫ్యూచర్లో ఇది కంటిన్యూ అయ్యి మేము బాగా ఎర్న్ చేయాలని అనుకుంటున్నాం.
Very good, congratulations.